WPL రెండు వేల ఇరవై ఆరులో Delhi Capitals మరియు Gujarat Giants మధ్య ఒక అద్భుతమైన Eliminator మ్యాచ్ జరిగింది. Eliminator మ్యాచ్లో టాస్ గెలిచిన Delhi Capitals జట్టు ముందుగా Gujarat Giants జట్టును బ్యాటింగ్ చేయమని పంపింది. మొదటి బ్యాటింగ్ చేసిన Gujarat Giants జట్టు నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. ఢిల్లీ జట్టుకు నూట అరవై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఇచ్చింది. గుజరాత్ జట్టులో ఒక ప్లేయర్ ఒంటరిగా నిలబడి చాలా బాగా ఆడింది. ఆమె అరవై రెండు పరుగులు చేసింది. అలాగే కాష్మీ గౌతమ్ చేసిన పద్దెనిమిది పరుగులు కూడా చాలా విలువైనవి. ఈరోజు ఆమె బ్యాటింగ్ చాలా అద్భుతంగా కనిపించింది. అయితే Delhi Capitals జట్టు తరపున బౌలింగ్ అద్భుతంగా కనిపించింది. బౌలింగ్ తర్వాత బ్యాటింగ్లో కూడా తుఫాన్ లాంటి ప్రదర్శన కనిపించింది. Delhi Capitals జట్టు మరోసారి Eliminator మ్యాచ్లో గుజరాత్ జైంట్స్ను ఓడించి గొప్ప విజయం సాధించింది. ఇప్పుడు Delhi Capitals జట్టు ఫైనల్లో ఆర్సీబీ జట్టుతో ఆడబోతోంది. మరోసారి Jemimah Rodrigues కెప్టెన్సీలో ఢిల్లీ జట్టు దమ్ము చూపించింది. జెమీమా తన జట్టును ఫైనల్ వరకు తీసుకెళ్లింది. ఈ Eliminator మ్యాచ్లో Delhi Capitals జట్టు పూర్తిగా తమను తాము అంకితం చేసుకుని ఆడింది. ప్రతి ప్లేయర్ పూర్తి సమర్పణతో ఆడింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆర్సీబీ ముందు కూడా ఇదే విధంగా ఆడగలదా? ట్రోఫీని జెమీమా మరియు Delhi Capitals జట్టు గెలుచుకోగలదా లేదా? గైస్, మీరు మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఆర్సీబీ ముందు కూడా ఢిల్లీ జట్టు ఇదే సమర్పణతో ఆడగలదా లేదా? మరొకసారి చెబుతున్నాను, ఈ Eliminator మ్యాచ్లో Delhi Capitals జట్టు పూర్తిగా తమ శక్తినంతా పెట్టి ఆడింది. అందుకే ఈ గొప్ప విజయం సాధించింది. మీకు Delhi Capitals జట్టు విజయం నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.